హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. మనకి టిఫిన్స్లోకి మ్యాక్సిమం 2 చట్నీలు వేసుకుంటాం కదండి. ఒకటి కొబ్బరి chutney, 2 allam chutney. అయితే ఈ allam chutney చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోకపోతే కనుక chutney అంతా పాడైపోతుందండి. అలా కాకుండా ఈ allam chutney ఎలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఈ అల్లాన్ని బాగా దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఏమాత్రం పచ్చిదనం ఉన్నా సరే chutney అనేది కండ్రొచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము బాగా వేగిన తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు నేను పచ్చిశనగపప్పుని తీసుకున్నాను. అందులోకే 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని దోరగా అవి కూడా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు అంటే 6 నుంచి 7-8 ఎండుమిర్చిని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా ఇందులో వేసుకుని బాగా మాడిపోకుండా దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఫైనల్గా ఇప్పుడు వచ్చేసి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మనం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న వీటిని మనము బాగా చల్లార్చుకుని దించేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే మిక్సీ అనేది పాడైపోతుందన్నమాట. సో ఈ వీటిని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకుని, allam కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, దానికోసం చిన్న bellam ముక్క కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుకుని తగినన్ని నీళ్లు పోసుకుని ఇలా జారుడిగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. ఈ chutney చాలా చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా ఇప్పుడు వచ్చేసి మనం పోపు పెట్టేసుకోవడమే. ఒక బౌల్లోకి చట్నీని సపరేట్ చేసుకుని పోపు వేసుకోవడమేనండి. ఫైనల్గా మనకి allam chutney అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట. ఈ chutney మనకి ఊతప్పం, దోశ, ఇడ్లీ అన్నిట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you.